అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి 3 విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున 4 నెలలకు ఒకసారి సంవత్సరంలో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 6000 రూపాయల చొప్పున 19 విడతల డబ్బులు అంటే దాదాపు 38,000 రూపాయల వరకు కూడా రైతులకైతే అందజేయడం జరిగింది. ఇక 20 విడత నిధులకు ఆమోదం తెలిపారు. మరి 20 విడత నిధులను ఈ జూన్ నెలలోనే పంపిణీ చేయాల్సి ఉన్నా కూడా మనకు కొంచెం లేట్ అయితే అయింది. మరి జూలై నెలలో ఖచ్చితంగా డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ పీఎం కిసాన్ 20 విడత డబ్బుల విడుదలకు మనకు ఏపీలో ఉన్న రైతులు అలాగే తెలంగాణలో ఉన్న రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు కోటి మందికి పైగా రైతులు అయితే ఉన్నారు. మరి కోటి మంది రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మరి ఇట్లా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తాజా సమాచారాన్ని ప్రకటించింది. మరి పీఎం కిసాన్కి సంబంధించిన ఫైనల్ డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. మరి ఇట్లా డేట్ ఫిక్స్ చేసి రైతులకి యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా అలాగే రైతు భరోసా వానాకాలం రైతు భరోసా మరియు పీఎం కిసాన్ ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా డబ్బులను అందిస్తూ ముందుకెళ్తూ ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు తాజా సమాచారాన్ని విడుదల చేశాయి. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి రైతులు ఏం చేయాలి ఏంటి, బ్యాంక్ ఖాతా అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ బ్యాంక్ ఖాతాకు మీరు అనేక విధాలుగా కూడా అప్డేట్స్ అంటూ చేసుకుంటూ ఉండాలి సార్. మరి డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి రైతులంతా కూడా తప్పనిసరిగా ముఖ్యంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం అనేది 2019లో ప్రధాని మోదీ గారు రైతుల సంక్షేమం కోసం, రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించడం కోసం మనకి యొక్క పథకాన్ని ఆయన ప్రారంభించడం జరిగింది. మరి ఈ పథకాన్ని ప్రారంభించి రైతుల సంక్షేమం కోసమైనా ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ఇక ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆయన సంవత్సరానికి 6000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలు అయితే వస్తూ ఉన్నాయి. ఇట్లా రైతులు కూడా మనకు ఈ యొక్క సాయాన్ని అయితే పొందుతూ ఉన్నారు. మరి ఇట్లా సాయాన్ని పొందుతూ రైతులకు మేలు చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన మనకు 19 విడతల వరకు కూడా డబ్బులు అయితే ఇచ్చేశారు. అంటే దాదాపు ఒక్కో రైతుకు కూడా 38,000 రూపాయల వరకు కూడా కేంద్ర ప్రభుత్వం సాయాన్ని అయితే అందజేసింది. మరి ఇప్పుడు 20 విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి 20 విడత కింద 2000 రూపాయలను విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా 20 విడత ద్వారా డబ్బులు పొందాలి అంటే కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇట్లా ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తి చేసుకున్నారు. అంటే చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోకపోవడంతో గతంలో మనకు విడుదల చేసినటువంటి పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు అయితే పడలేదు. గతంలో 19వ విడత డబ్బులు విడుదల చేసినా కూడా అది జమ కాలేదన్నమాట, ఈకేవైసీ లేని కారణంగా. మరి ఇప్పుడు తాజాగా ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరి ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో ఆ రైతులకే ఇక్కడ పీఎం కిసాన్ 19వ విడత పెండింగ్ డబ్బులు ఒకవేళ 19వ విడత పడకుండా ఉన్నా, మీకు 18వ విడత పడకుండా ఉన్నా, ఇప్పుడు 20 విడత 3 విడతల డబ్బులు కలిపి మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇట్లా ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ కనుక కంప్లీట్ కనుక చేసుకోకపోతే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అనేది రావన్నమాట. మరి ఈకేవైసీకి సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. మరి ఇప్పటికే చాలామంది రైతులు మేము గతంలో చేసుకున్నాం కదా, మరి మాకు ఈ డబ్బులు ఎందుకు రావని చెప్పేసి మీరు అనుకుంటూ ఉండొచ్చు. కానీ మీరు గతంలో చేసుకున్నా కానీ మళ్ళీ కూడా కొంతమందికి ఇనాక్టివ్ అయిపోవడం జరిగింది. నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తూ ఉన్నాను. మరి వీడు సోది చెప్తున్నాడు అనుకుంటారేమో, అట్లా కాదు. మీకు ఆల్రెడీ నేను గత వీడియోలో కూడా చెప్పాను. మరి ఇప్పుడు మళ్ళీ కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఈకేవైసీ. మరి ఈకేవైసీ కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి, మొట్టమొదటిగా రైతులు చేయాల్సినటువంటి పని. మరి రెండోదిగా చూసుకుంటే ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మరి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు అన్ని విధాలుగా మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ కనుక ప్రాబ్లం ఉంటే మీరు ఏం చేస్తారంటే నేరుగా మీరు ఈ యొక్క ఎన్పిసిఐకి సంబంధించి కొత్త అకౌంట్ అనేది, అలాగే పీఎం కిసాన్ కింద రెండు కూడా డబ్బులు వస్తాయి కాబట్టి రైతులందరికీ కూడా ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి అయ్యిందా లేదా అని చెప్పేసి. ఒకవేళ కాకుండా ఉంటే మళ్ళీ కూడా నేను చెప్పిన విధంగా మీరు కనుక చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఇవి మర్చిపోకుండా ఇవన్నీ కూడా కంప్లీట్ చేయండి. అప్పుడే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఏపీలో ఉన్నటువంటి రైతులకైతే కనుక అన్నదాత సుఖీభవ కూడా డబ్బులు రావడానికి అవకాశం ఉంది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, అలాగే రైతులకు ఏదైతే మనకు ప్రభుత్వం తెలంగాణ రైతులకైతే ఇప్పటికే వానాకాలం రైతు భరోసాను పూర్తి చేయడం జరిగింది. తాజాగా ఇప్పుడు మనకు పీఎం కిసాన్ 20 విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి తెలంగాణలో ఉన్న రైతులు కూడా ఒకసారి ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి, డబ్బులు వస్తాయి. కూడా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవ్వరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మరి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఈకేవైసీ మనకు ప్రధానమైంది. ఈకేవైసీ ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి. ఈకేవైసీ లేకపోతే కనుక మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడా కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రాదనమాట. కాబట్టి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఇంకా ఈకేవైసీ కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా అప్డేట్ అయితే ఈ విధంగా తీసుకురావడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. మరి ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి మీరు స్వయంగా మీరే చెక్ చేసుకోవచ్చు. మీరు నేరుగా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మరి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. చాలామంది ఈకేవైసీ చేసుకోని కారణంగానే ప్రతి సంవత్సరము కూడా కొన్ని లక్షల మంది రైతులైతే ఈ యొక్క డబ్బులను అయితే కోల్పోతూ ఉన్నారు. మరి ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చూసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కాకుండా ఉంటే కనుక వెంటనే కూడా మీరు ఈకేవైసీ చేసుకోండి, మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మీకు క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలామంది రైతులైతే ఈకేవైసీ లేని కారణంగా డబ్బులను పొందలేకపోతున్నారు. మరి అటువంటి రైతులంతా కూడా వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ఈకేవైసీతో పాటు బ్యాంక్ ఖాతా, నేను చెప్పినట్లు ఈకేవైసీ ఉన్నా ఎన్పిసిఐ లింక్ ఉన్నా బ్యాంక్ ఖాతా ప్రాబ్లం వల్ల చాలామందికి డబ్బులు అయితే రాలేకపోతున్నాయి. మరి అటువంటి వారంతా కూడా ఏం చేయాలంటే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. దీన్నే ఈకేవైసీ అంటారు, మరి ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పకుండా చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక మీరు చేసుకోకుండా ఉంటే వెంటనే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకున్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు మళ్ళీ కూడా కన్ఫర్మ్గా చెక్ చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. మరి ఈ విధంగా రైతులకు ఆదేశాలు అయితే జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కోటికి మందికి పైగా రైతులు ఉన్నారని, మరి రైతులంతా కూడా డబ్బులు పొందాలంటే ఇవన్నీ కూడా మీకు అవసరం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందొచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఇవన్నీ కూడా ఉన్నాయి కన్ఫర్మ్ అనుకుంటే మీకు వెంటనే కూడా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పుడే మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని కూడా మనకు జాబితా అనేది విడుదల చేసింది, అర్హుల జాబితా అనేది. మరి అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే తప్పకుండా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. లేక
డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.